హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు పెంపు చేయడం అనేది అప్డేట్ అనేది వచ్చిందండి. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నారు, అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రై ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేయూత పెన్షన్లు అయితే పెంపు చేయడం జరుగుతుంది. ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేశారండి. కొద్దిగా నిధుల కొరత కొరత వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల అయితే లేట్ అయింది అని చెప్తూ ఉన్నారు మరి మంత్రి సీతక్క గారు, సీఎం గారు. మరి ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే సరిపోవట్లేదండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా పెంపు అనేది చేయడానికి కొద్దిగా టైం అనేది పడుతుంది. ఈ మే నెలలో అయితే విడుదల అయితే చేస్తాం, జూన్ నెలలో అయితే రావడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయడం చేస్తున్నారండి. ఇప్పుడు అందరికీ కూడా ఈ పెన్షన్లు అనేది మీరు ఖచ్చితంగా అయితే రావాలంటే మీరు దరఖాస్తులు అయితే కొత్త పెన్షన్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. కొంతమంది ఇంకెవరికైనా పెట్టుకోని వాళ్ళు ఉంటే వాళ్ళు ఇప్పుడు కొత్త పెన్షన్లకు అర్హులైతేనే వాళ్ళకైతే ఇస్తారండి. ఇప్పుడు Aadhaar card, ration card, age certificate, సదరం సర్టిఫికేట్ కూడా మీకు ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇప్పుడు ముఖ్యంగా అయితే వితంతువులకు అలాగే వికలాంగులకైతే మొదటగా అయితే మీకు ఆప్షన్ అయితే ఇచ్చారండి. ప్రతి ఈ ఇద్దరికైతే ఖచ్చితంగా అయితే ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తున్నారు. లైక్ చేయండి. Thanks.